SR7TV న్యూస్కి స్వాగతం. ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసిన రాయచోటి డిఎస్పి కృష్ణమోహన్. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వరుస దొంగతనాలు, చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసినట్లు రాయచోటి డిఎస్పి కృష్ణమోహన్ తెలిపారు. రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కడపకు చెందిన షేక్ నౌమాస్ అలియాస్ మస్తాన్, హైదరాబాద్కు చెందిన మహమ్మద్ షా అలీ జబ్రీ అలియాస్ సోహెల్ అనే ఇద్దరు దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు 30,80,000 విలువగల 312 గ్రాముల బంగారు ఆభరణాలు, 150 గ్రాముల వెండి ఆభరణాలతో పాటు ఓ బుల్లెట్ బైక్ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. పట్టుబడ్డ నిందితుల్లో కడపకు చెందిన షేక్ నౌమాస్ అలియాస్ మస్తాన్పై 9 కేసులు ఉండగా, హైదరాబాద్కు చెందిన మహమ్మద్ షా అలీ జబ్రీ అలియాస్ సోహెల్పై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 175 చోరీ కేసులు నమోదు అయినట్లు డిఎస్పీ కృష్ణమోహన్ వివరాలను వెల్లడించారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
దానిలో ఉంటే డబ్బు ఎత్తుకుంటే ఎత్తుకొని పోతాడు, లేదంటే కీ ఉంటే కీ తీసుకొని లోపలికి పోతాడు.
75 కేసుల్లో
దానిలో ఉంటే డబ్బు ఎత్తుకుంటే ఎత్తుకొని పోతాడు, లేదంటే కీ ఉంటే కీ తీసుకొని లోపలికి పోతాడు.
నిన్నటి దినం సాయంత్రము అనగా 4/10/2025 తేదీ నిన్న సాయంత్రం, మళ్ళీ ఈరోజు 5/10/2025 తేదీ ఉదయం ఒక ఇద్దరు దొంగల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది రాయచోటి అర్బన్ పోలీస్ వాళ్ళు. దీంట్లో షేక్ నౌమాన్ అలియాస్ మస్తాన్, వయసు 24 సంవత్సరాలు, తండ్రి మొహిద్దీన్. ఇతను మన కడప టౌన్ వాస్తవ్యుడు. ఇతను ఇళ్ళ దొంగతనాలు చేస్తాడు. ఇతను పాత నేరస్తుడే. ఇతను రాయచోటి పోలీస్ స్టేషన్ పరిధిలో 4 ఇళ్ల దొంగతనాలలో ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఏప్రిల్ నుండి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. మనకి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ ధీరజ్ పునుగులి గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఇళ్ల దొంగతనాలు, చైన్ స్నాచింగ్ చేసే వాళ్ళ మీద నిఘా వేయడం జరిగింది. మేము తర్వాత సిసిఎస్ పోలీస్ స్టేషన్ అన్నమయ్య జిల్లా వాళ్ళ ఇద్దరి సంయుక్తంగా మనము ఈ కేసుల మీద నిఘా పెట్టి దీంట్లో భాగంగా నిన్నటి దినము ఈ నౌమాన్ అలియాస్ మస్తాన్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని దగ్గర నుండి మొత్తము ఈ 4 కేసులకు సంబంధించి 215 గ్రాముల బంగారు, 150 గ్రాముల వెండి ఆభరణాలు రికవరీ చేయడమైంది. దీని యొక్క విలువ సుమారుగా 21,30,000 ఉంటుంది. ఇది దీంట్లో ఈ 4 కేసులే కాకుండా కడప జిల్లాకు సంబంధించిన 3 కేసులు కూడా ఇతను అడ్మిట్ అయ్యాడు. టోటల్గా ఇతను 7 కేసులు మనకి ఒప్పుకోవడం జరిగింది. ఇతని మీద ఇంతకు మునుపు ప్రొద్దుటూరు 1 టౌన్లోను, 2 టౌన్లోను, బనగానపల్లి, ఎర్రగుంట్ల, మైదుకూరు, జమ్మలమడుగు, కాజీపేట ఈ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనాల కేసులు ఉన్నాయి. ఇతను పాత నేరస్తుడు. ఇతను ఈరోజు మేము ఈ దర్యాప్తు కంప్లీట్ చేసుకున్న తర్వాత రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఉదయం సిసిఎస్ పోలీసులు, రాయచోటి అర్బన్ పోలీసులు సంయుక్తంగా ఈ యొక్క చైన్ స్నాచింగ్కి పాల్పడుతున్న ఈ హైదరాబాద్ తెలంగాణ వాస్తవ్యుడు ప్రస్తుతం కడప టౌన్లో మోచంపేటలో ఉంటా ఉన్నాడు. Mohammed Shah Ali Jabri alias Sheikh Mohammed Rehman alias Abdullah alias Sohel. ఇతనికి 39 ఇయర్స్. ఇతను కూడా పాత నేరస్తుడే. ఇతని మీద తెలంగాణలో సుమారుగా 175 కేసులు ఉన్నాయి. ఇతను అన్ని చైన్ స్నాచింగ్ కేసెస్. ఇతన్ని కూడా అరెస్ట్ చేసి మన రాయచోటి టౌన్కి సంబంధించిన 2 కేసుల్లో రికవర్ చేయడం జరిగింది. ఒకటి రీసెంట్గా మనకి జరిగింది రాయచోటి టౌన్లో, ఇంకొకటి 2023లో జరిగిన కేసు కూడా ఇతను అడ్మిట్ కావడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో కూడా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు కూడా ఇతను ఒప్పుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుండి మొత్తము ఈ 3 తాళిబొట్టు చైన్లు అంతా కూడా 95 గ్రాముల విలువ బరువు ఉంటుంది. అది దాని విలువ సుమారు 9,50,000 రూపాయలు. ఇతన్ని కూడా ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా తరో ఇంటరాగేషన్ చేసి ఇతను కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద మా ఎస్పీ శ్రీ ధీరాజ్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు మా యొక్క టౌన్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ చలపతి గారు, తర్వాత వాళ్ళ ఎస్ఐలు బాలకృష్ణ, జహీర్, అదేవిధంగా సిసిఎస్సిఏ గారు చంద్రశేఖర్ గారు, వాళ్ళ ఎస్ఐఎస్ రామకృష్ణ, తర్వాత మా సిబ్బంది అమర్నాథ్, బాబ్జీ, రామకృష్ణ, సురేంద్ర మరియు సిసిఎస్ సిబ్బంది బర్కత్, మహేంద్ర వీళ్ళంతా కూడా ఒక టీమ్గా తయారు చేసి ఈ యొక్క నేరాలు చేసే వాళ్ళ మీద నిఘా పెట్టి మా యొక్క ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రివార్డుల కోసం అని చెప్పి మా ఎస్పీ గారికి మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మా వైపు నుంచి ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, మేము ఈ దొంగలు ఇంటరాక్ట్ చేసినప్పుడు మా దృష్టికి వచ్చినట్టు ఏమంటే, చాలామంది ఇండ్లకి తాళాలు వేయకుండానే అట్లే ఓపెన్గా పెట్టుకొని వాళ్ళు నిద్రపోవడము, పైన డాబా మీద పండుకోవడము ఈ రకంగా చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏమంటే ఈ యొక్క దొంగ వీళ్ళు సులువుగా వాళ్ళు నేరాలు పాల్పడేదానికి మనమే ఆస్కారం ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఈ మోటార్ సైకిల్ కూడా తాళాలు లేకుండా రోడ్ల మీద అట్లే వదిలేసి వెళ్తూ ఉన్నారు. కాబట్టి మా యొక్క ప్రజలకి విజ్ఞప్తి, తర్వాత సూచన ఏమంటే, దయచేసి మీరు మీ యొక్క వస్తువులని, ఈ యొక్క బంగారు ఇప్పుడు మీకు కూడా తెలుసు ఏ రకంగా అది పెరుగుతుంది అని. కాబట్టి మినిమం ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. మనము లాక్ చేసుకోవాలా, జాగ్రత్తగా ఇళ్ళలో మనము భద్రపరచుకోవాలా, దాన్ని సేఫ్ కస్టడీ పెట్టుకోవాలా. మన మోటార్ సైకిల్ని కూడా భద్రంగా లాక్ చేసుకొని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇంకొక విషయం కూడా చెప్పడం ఏమంటే, ఈ సీసీ కెమెరాలు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వీలైనంతగా సీసీ కెమెరాలు వాళ్ళు పెట్టుకోవడం అంటే కాలనీలో కొన్ని చోట్ల పెట్టుకోవడం, అపార్ట్మెంట్ వాసులు పెట్టుకోవడం ఇటు ఉంటే మనము భవిష్యత్తులో అటువంటి నేరాలు జరిగినా వాళ్ళని సులువుగా పట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.